స్పిరిట్ మూవీలో దీపికా పదుకొణెని తొలగించడం జరిగింది. విషయానికి వస్తే సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో వస్తున్న స్పిరిట్ మూవీ మొదట్లో హీరోయిన్గా దీపికా పదుకొనే అని అనుకున్నారు. దీపికా పదుకొనే పాన్ ఇండియా స్థాయిలో నెంబర్ వన్ హీరోయిన్. తను నెంబర్ వన్ అయినా తనకు అడ్డు తగిలితే, తను అనుకున్న దానికి ఎదురు చెప్తే మన సందీప్ రెడ్డి వంగ గారు అసలు ఒప్పుకొనే ఒప్పుకోరు. నెక్స్ట్ స్టోరీ లైనప్ రివీల్ చేయడం. పాన్ ఇండియా స్థాయిలో వందల వేల కోట్ల బడ్జెట్ పెట్టి సినిమా తీస్తుంటే స్టోరీ ముందు రివీల్ చేస్తే ఆ సినిమాకున్న బజ్ ఉంటుందా? ఆ సినిమా సినిమాకున్న బజ్ వెళ్ళిపోతుంది. ఆ విషయాన్ని ముందుగా గుర్తించకుండా కేర్లెస్గా ఉన్నందుకు సందీప్ రెడ్డి వంగ గారికి కాలిపోయింది అనమాట. అందుకనే స్పిరిట్ మూవీ నుండి ఆమెను తీసేయడం జరిగింది. సినిమా అనేది ఒక సీక్రెట్. ఆ సీక్రెట్ రివీల్ చేస్తే సినిమాలో ఏముంటుంది? ఆ చిన్న లాజిక్ మర్చిపోయి సినిమా స్టోరీ రివీల్ చేస్తే ఆ సినిమాకున్న క్యూరియాసిటీ అనేది తగ్గిపోతుంది. ఆ విషయాన్ని గుర్తించలేక పోయింది మన దీపిక. ఇంకో విషయం, సందీప్ రెడ్డి వంగ గారు పాత సినిమాలు మన యానిమల్ కానీ, తెలుగులో వచ్చిన అర్జున్ రెడ్డి కానీ, అలాగే హిందీలో వచ్చిన కబీర్ సింగ్ కానీ, సినిమా మేకింగ్ విషయంలో సందీప్ రెడ్డి వంగ గారికి ఒక పట్టుదల ఉంటుంది. ఆ పట్టుదలను ఏమైనా బ్రేక్ చేస్తే మామూలుగా ఉండదు. మొదటిసారి సినిమా తీస్తున్నప్పుడు, అర్జున్ రెడ్డి సినిమా తీస్తున్నప్పుడు తన కాడ డబ్బులు లేకపోయినా తన ఉన్న ఆస్తిని మొత్తం తాకట్టు పెట్టి సినిమా తీసే పరిస్థితి, అంత పట్టుదల ఉంటుంది సందీప్ రెడ్డి వంగ గారికి. తన మీద తనకున్న నమ్మకం, ఆ నమ్మకాన్ని ఎవరైనా సడలించాలని చూస్తే, ఆ నమ్మకాన్ని ఎవరైనా ఈగోని హర్ట్ చేస్తే సందీప్ రెడ్డి వంగ గారు ఊరుకుంటారు? అందుకనే స్పిరిట్ మూవీలో దీపికా పదుకొనే గారిని తొలగించడం జరిగింది. మరి kalki టూలో ఎందుకు తీశారన్న సంగతి మేకర్స్ మనకు చెప్పలేదు. ఆ విషయం ఏందో ఏమిటో అనేది మనకు తెలియదు. ఈ విషయం స్పిరిట్ మూవీలో దీపికా పదుకొనే వెళ్ళటం ట్వీట్ వార్ కూడా జరిగింది. సందీప్ రెడ్డి గారు వంగ గారు దీపికనే పదుకొనేని పరోక్షంగా ఉద్ధరిస్తూ ఒక ట్వీట్ పెట్టారు. ఆ ట్వీట్లో నేను నమ్ముకున్న నమ్మకాన్ని నీలాంటి వాళ్ళు వస్తుంటారు పోతుంటారు అన్నట్టుగా ఉందన్నట్టు. నిజంగా ఒక సినిమా డెడికేషన్తో తీస్తున్నప్పుడు ఇటువంటి తప్పులు జరిగితే ఓర్చుకోవడం చాలా కష్టం. ఎంతైనా మన తెలుగోడు కదా. సందీప్ రెడ్డి వంగకు హ్యాట్సాప్ చెప్తూ, సినిమాకు సంబంధించిన విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ఫర్దర్గా వచ్చే సినిమాటిక్ విశేషాలకు మీకు నోటిఫికేషన్ రావడానికి వీలుంటుంది.